Hi friends, welcome to Nandavaram Chowdeshwari textiles. నేను మీ లోకేశ్వరి. ఈ రోజు వచ్చేసి కొత్త మోడల్ అండి. శారీస్ కాకోకుండా బ్లౌజ్ వేర్తో వచ్చేసాను. బ్లౌజులు చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. కాన్సెప్ట్ చూడండి, బ్లౌజ్ లో డిజైన్స్ ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి చికెన్ వర్క్ అండి. చికెన్ వర్క్ లో డిజైన్ కూడా చాలా హెవీగా ఉందండి. బ్లౌజ్ అయితే స్మూత్ క్లాత్ అండి. క్లాత్ విషయానికి అయితే ఇటువంటి మోడల్స్ అప్డేట్ ప్రతిరోజు మీకు ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. పెళ్లిళ్ళకి, శుభకార్యాలకి కుంకుమ పసుపుతో పాటు ఆడపడుచులకు ఇచ్చేది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీసు మనకు అతి ముఖ్యమైనది. చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో. మోడల్కు ఒక పీస్ ఓపెన్ చేస్తున్నానండి మీకోసము. ఇది వచ్చేసి పట్టు మోడల్ అండి. హెవీ పట్టుతో బుట్ట చూడండి హెవీగా ఎంత బాగుందో. డిజైన్ కూడా చాలా బాగుంది. క్లాత్ విషయానికి అయితే స్మూత్ గా క్లాత్ అయితే బాగుంది. ఇట్లా ఎలా కలర్స్ వస్తాయండి. మొత్తం వచ్చేసి ఇరవై కలర్స్ వస్తాయి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క డిజైన్స్ కు ఇరవై కలర్స్. ఇది వచ్చేసి సింగిల్ కలర్ ఆప్షన్ అండి, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో. ఇటువంటి సింగిల్ గా కావాలంటే సింగిల్ ఆప్షన్ కానీ ఉంటుంది మన దగ్గర. మన షాప్ కు రండి. ఇటువంటి మోడల్స్ వెరైటీ వెరైటీ మోడల్స్ చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ చూడండి, బెనారస్ అండి. ఇది బ్లాక్ లో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉంటుంది. ఇది వచ్చేసి నేవీ బ్లూ, ఇది బ్లాక్ గోల్డ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవేమిటంటే ఒక్కొక్క పీస్ ఇవ్వమండి మనము. మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్ లో మన దగ్గర దొరుకుతూ ఉంటాయి. బల్క్ ఆర్డర్ కావాలంటే మన దగ్గరికి రండి. ఇటువంటి models variety variety models, new models ఎప్పుడు మన షాప్ లో అవైలబుల్ గా ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి బెనారస్ లోనే ఇంకొక మోడల్ అండి. డిజైన్ కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్లవర్ కాంబినేషన్ లో మీకు ఒక వంద రెండు వందల యాభై పీసులు కావాలన్నా కానీ మన దగ్గర దొరుకుతాయండి. ఆ దానికైతే ఏ ఇబ్బంది ఉండదు. మీరు ఏ టైంలో వచ్చినా కానీ మన దగ్గర ఎప్పటికీ ఇటువంటి బ్లౌజులు వచ్చేసి రన్నింగ్ లోనే ఉంటాయి. మ్యారేజ్ కి అట్లా ఏదన్నా కానీ బల్క్ ఆర్డర్ కావాలంటే మన దగ్గరికి రండి. ఇది వచ్చేసి కాటన్ అండి. కాటన్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. సింగిల్ కలర్స్, ఇవన్నీ కలర్ ఆప్షన్ చూడండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంది. కలర్స్ అయితే చాలా వెరైటీలో ఉన్నాయండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. మొత్తం కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. వర్క్ డిజైన్ వచ్చింది, పెయింట్ మోడల్లో వర్క్ డిజైన్ అండి. కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం ఇరవై కలర్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా సింగిల్ కలర్స్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సింగిల్ కలర్ అండి, ఓన్లీ బ్లాక్ కాంబినేషన్ లో బుట్టా టైప్ లో అండి. ఇది మొత్తం వచ్చేసి సింగిల్ కలరు. కలర్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇటువంటి మోడల్స్ అప్డేట్ మన ఛానల్లో ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా హెవీగా ఉందండి. ఇంకొకటి వచ్చేసి మన దగ్గర టూ వైట్ జాకెట్లు కూడా ఉంటాయి.
ఇలా ఉంటాయండి టూ వైట్ జాకెట్లు. మీకు వచ్చే టూ వైట్ జాకెట్లు అండి ఇవి వచ్చేసి టూ వైట్లో కానీ మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. బీడీ కంపెనీ కావాలన్నా కానీ, మీటర్ అయినా, ఎనభై పాయింట్ కటింగ్ అయినా కానీ, ఏ మోడల్ అయినా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ఏ దానికైనా మన షాప్లో వచ్చేసి బ్లౌజ్ పీసులు ఉంటాయండి. మీరు రండి, మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉంటాయి. ఒక వెయ్యి పీసులు ఇవ్వమన్నా మన దగ్గర ఉంటాయండి. తప్పకుండా రండి. పీస్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ కాంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి. ఎవరు ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకూడదండి. ఈ వీడియోని వచ్చేసి సేవ్ చేసి పెట్టుకోండి. మీ కా వచ్చే దగ్గరలో ఏదైనా ఫంక్షన్ ఉంటే ఈ వీడియోని అయితే సేవ్ చేసుకొని పెట్టుకోండి. అప్పటికి ఈ వీడియో అవసరం అవుతుంది. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా?